మీడియా మిత్రులందరికీ నమస్కారం మరి ఈరోజు ఉదయమే యాక్చువల్గా నిన్నే నిన్న సాయంత్రమే పెట్టాలనుకున్నా కానీ నిన్న ఎడతెరిపి లేని ప్రారంభోత్సవాలు శంకుస్థాపన వలన ఎన్నేలో ప్రశ్నకి పెట్టలేకపోయా నిన్న సాయంత్రం అప్పటికే ఆలస్యం అయిపోయింది ఈరోజు ఉదయమే మీడియా మిత్రులందరినీ పిలిచి నేను ఇప్పుడు నిన్న సదల రామకృష్ణారెడ్డి అలనాటి సగల శాఖ మంత్రి ఇప్పుడు ఉన్న అసెంబ్లీలో ప్రతిపక్షం కాకపోయినా ప్రతిపక్ష పార్టీ ప్రతిపక్ష పార్టీ లైట్ తీసేందు ఆ ప్రతిపక్ష పార్టీ జనరల్ సెక్రటరీ సజ్జల రామకృష్ణారెడ్డి గారు మరి నిన్న దెయ్యాలు వేదాలు వర్ణించినట్లు కొన్ని వేద మంత్రాలు వర్ణించారు దాని సారాంశం ఏంటంటే అమరావతిలో మహిళల్ని వేషాలుగా వర్ణించిన వ్యక్తుల్ని సాక్షి మీడియాలో వర్ణించిన వ్యక్తుని కృష్ణరాజు అనే ఒక పనికి మాలిన ఒక జర్నలిస్టు అలాగే మరి ఒకప్పుడు ప్రెస్ కౌన్సిల్ చైర్మన్ కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆ వ్యక్తికి ఇచ్చాడు ఆయన ఇంటి పేరు కొమ్మినేని ఆయన ఓటు పేరు శ్రీనివాసరావు కొమ్మినేని శ్రీనివాసరావు గారికి మరి ఆ అరువు కూడా ఇచ్చారు మరి ఒకప్పుడు విలువలు ఉండి అది చూసి పదవి ఇచ్చుంటారు తర్వాత విలువలాగా విలువలను కూడా ఆయన వదిలేసి ఉంటున్నాడు సీనియర్ జర్నలిస్టు తొమ్మిదేని శ్రీనివాసరావు గారు వారు ఫోటోల్ని తమని అవమానించిన వారి ఫోటోల్ని చెప్పుతో కొట్టారు ఇప్పుడు దానికి శ్రీమాన్ సరి గారు ఏమన్నారంటే రాక్షసులో విశాచలో కూడా రాక్షసులు తీసాల్సారు ఇలాంటి పనులు చేస్తాయి ఏమో వాళ్ళు కూడా చేయలేరేమో ఇదంతా కలిపిన ఆ సంకర జాతి ఏమో అంటారు బహుశా ఆ సంకర జాతి వాళ్ళు ఆబోలు ఇది ఎవరైనా వెరిఫై చేసుకోవచ్చు నేను చూసింది చూసినట్టే చెప్తున్నా ఇదంతా సంకర జాతి వాళ్ళే కాబోలు ఒక ఆర్గనైజర్గా కమ్ముకొస్తూ చేస్తున్నారు అక్కడ ఆయన చిన్న భాష చతురత మాకు మార్పులో ఇచ్చాడు ఆయన అంతరంగం ఏంటో ఎవరికైనా సరే ఇదే అర్థమవుతుంది మరి ఆ కమ్ముకొస్తున్న వారిని అక్కడ అన్ని రకాల కులాల వారు ఉన్నారు స్ట్ వారు ఉన్నారు చాలామంది ఉన్నారు రెడ్లు కమ్మవారి కన్నా ఎక్కువ శాతం ఉన్నారు మరి ఆయన ఎవరిని ఉద్దేశించి ఆ మాట అన్నారు లేదు కొందరిని స్పెసిఫిక్గా ఉద్దేశించినట్టు మరి ఆయన కూడా ఒకప్పుడు జర్నలిస్టు మరి ఆయన భాష సౌరభాన్ని పెద్దజల్లుతూ మరి ఆ రకంగా మాట్లాడారు తెలియదు కానీ ఇక్కడ సద్దుల గారికి ఒక విషయం తెలియజేయాలనుకుంటున్నాను ఈ మీడియా ద్వారా ఏమిటంటే మరి గతంలో నాకు అప్పటి ప్రభుత్వానికి అంటే మరి ఇతను ప్రభుత్వంలో కూడా అక్ష సలహాదారు నాకు అప్పటి ప్రభుత్వం చేస్తున్న ఎన్నో ఆగరాలని నేను ప్రశ్నించినందుకు రెండు వేల ఇరవై సంవేరకం ఏప్రిల్ అనుకుంటాను ఏప్రిల్ నెలలో ఒకప్పుడే కరోనా స్టార్ట్ అయినప్పటికీ అన్ని గ్రామాల్లో నా నియోజకవర్గంలోని అన్ని గ్రామాల్లో నా నియోజకవర్గం ఉండే అప్పుడు ఉండి కాదు నరసాపురం పార్లమెంట్లో ఆల్మోస్ట్ అన్ని మేజర్ గ్రామాల్లో కొన్ని కొన్ని చిన్న గ్రామాల్లో కూడా ఆఖరికి ఇక్కడ ఉన్న వండ్రం ఆ వండ్రం చిన్న ఊరు కదా ఆ వనరంలో కూడా అప్పటి వైసీపీ నాయకుడితో నా ఫోటోలకి చెప్పులతో కొట్టించిన వ్యక్తులు వాళ్ళకి వాళ్ళు రాక్షసులు పిశాచాలు అని అనుకుంటే ఇష్టం అప్పుడు కూడా నేను వీళ్ళంతా రాక్షసులు పిశాచాలు సంకరజాతి వాళ్ళు అని నేను పొరపాటును కూడా మాట్లాడు వాడివారి వ్యక్తిత్వం వాళ్ళ ఇష్టం ఏదో చేశారు దిష్టి బొమ్మలు తగలిపెట్టారు ఈ దిష్టిబొమ్మలు తగలపెట్టే మరి అది కూడా తీవ్రమైన చర్య మరి కొంతమంది అయితే చెప్పుకోవాలంటే బాధ అనిపిస్తుంది మూత్రం కూడా పోసారు అవి కూడా డైరెక్ట్గా టీవీలో చూపెట్టకపోయినా సోషల్ మీడియాలో అవి పెట్టి చాలా ఆనందించారు మరి వాటిని అంటారా పీసీఆర్ అంటారా సరే ఏదో ఏదో డైరెక్ట్గా మనం కట్ చేయలేక ఏదో పిల్లలు వేసారులే పిల్ల బాధవాలు అని చెప్పి నేను అప్పటికి క్షమించిన మరి ఎండ చూశారు కదా ఏమైంది ప్యాక్ చేసి పంపించాను పంపించాను కదా నేను ఎంత పని చేశానో మీకు తెలుసు కదా రెండు సంవత్సరాలు ఒక్కళ్ళే పోరాడు ఇంటర్ పేరు ఇలా చేస్తారా సో సరే అది పాస్ట్ ఇప్పుడు మరి వాళ్ళకి బుద్ధి వచ్చిందేమో తెలియదు వాళ్ళు చేసిన ఒక ఎంపీ పైన వాళ్ళు చేసిన పని ఒక చెత్త మాటలు నిరంతరం మాట్లాడుతూ అదే సాక్షి ఛానల్లో కూర్చొని ఇంకెవడో పిలవడాలన్న రాష్ట్ర నన్ను కూడా ఎన్నో మాటలు మాట్లాడేటట్టు క్రితంలో పైగా మళ్ళీ క్లారిఫికేషన్ ఇస్తూ ఇంకా అసహ్యంగా మాట్లాడేది ఇప్పుడు జాతి అని మాటలు మాట్లాడటం అంటే మరి అది మామూలు డెరగేట్రీ కాదు ఆ ఇద్దరు మోర్కప్ జర్నలిస్టుకి మరి ఈయన్ని కూడా మరి మూర్ఖుడు అనాలో మరేమనాలో మరి నాకు తెలియదు ఈయన అగ్నికి ఆజ్యం పోసినట్టు శంకర జాతి అనే పదం వాడటం జరిగింది అంటే ఇదంతా క్రాసు ఇంకా దాన్ని పూర్తిగా విశ్వీకరిస్తే మరీ జుగుప్సాకరంగా అసహ్యంగా ఉంటుంది అందులో ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఉన్నారు సామాజిక వర్గానికి చెందిన ఉన్నారు అన్ని సామాజిక వర్గానికి చెందిన వాళ్ళున్నారు మరి అమరావతి ప్రాంతంలో మరి ఇప్పుడు నేను కూడా మరి ఈ డిప్యూటీ స్పీకర్ అయిన తర్వాత ఎమ్మెల్యే అయినప్పుడు నేను ఇల్లు తీసుకోలేదు కానీ డిప్యూటీ స్పీకర్ అయిన తర్వాత నేను కూడా అక్కడ ఇల్లు తీసుకున్నా మరి నేను కూడా ఒక రకంగా అమరావతి ప్రాంత నివాసినే జగన్మోహన్ రెడ్డి లాగా జగన్మోహన్ రెడ్డి ఇంటికి నా ఇంటికి ఐదు వందల మీటర్ల దూరం ఉంటుందంటే అంతా ఒకటే కాంపౌండ్ జగన్మోహన్ రెడ్డి ఇంటికి నా ఇంటికి ఐదు వందల మీటర్ల దూరంగా ఉంటే మరి మరి గతంలో నా మీద చెప్పులతో కొట్టించిన వ్యక్తి రాక్షసుడు అయితే మరి ఆ రాక్షసుడి పక్కనే పూతవేడు దూరంలో నేను నివసిస్తున్నా ఇప్పుడు అందరినీ గడిపి అమరావతి ప్రాంతంలో ఉన్న వాళ్ళందరినీ మరి జాతి అని ఆయన కూడా అక్కడే అక్కడ ఉంటున్నాడు సజ్జలు గారు కూడా ఏదో ఒక ఆ గ్రూప్ కాలనీలోనే సజ్జలు గారు కూడా ఉంటున్నాడు మరి మరి ఆయన కూడా చెందిన వారు ఏమన్నా పిన్నరులో కింపురుషులు పురుషులు స్వచ్ఛమైన జాతం నేను కామెంట్ చేయదలుచుకున్నాను ఎందుకంటే వాళ్ళకి లాగా కామెంట్ చేసి మనం చెప్తున్నారు కాదు కనుక మీకు మీరు వర్ణించుకోండి మీరు వర్ణించుకోండి తప్పలేదు కానీ మమ్మల్ని అమరావతిలో మీ ఇంటి దగ్గరే నివసిస్తున్న మమ్మల్ని వేరు చేసి కమ్ముకొస్తుందంటూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి వారందరినీ సంకరజాతిగా వర్ణించి మరి ఇది చట్టరీత్య ఈవెన్ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ ప్రత్యేకంగా ఒక వ్యక్తిని ఉద్దేశించి మాట్లాడక్కల ఒక సమాజాన్ని ఉద్దేశించి మీరందరూ శంకరజాతి వాళ్ళు అని మాట్లాడటం వాళ్ళిద్దరూ మాట్లాడిన దానికన్నా కూడా అతి పెద్ద నేరం సో కాబట్టి ఈరోజు నేను డీజీపీ గారికి ఒక కంప్లైంట్ నిన్న గారు వాడిన ఆ భాషా ప్రయోగం యొక్క వీడియో క్లిప్పింగ్ ఆ పేపర్ కట్టింగ్ ఇవన్నీ కూడా అటాచ్ చేసి ఇస్తున్నాం ఇదిగో కాపీ మీ అందరికి కూడా లబ్బులిస్తా సో కొంచెం షూట్ చేసుకోవచ్చు కొద్ది కింద

డిప్యూటీ ఆఫీస్ నుంచి నా మనిషిని తీసుకుని డీజీపీ ఆఫీస్కి ఇవ్వమండడం జరిగింది నేను కూడా డీజీ గారికి ఫోన్ చేసి కూడా మాట్లాడతాను ఈ విషయాన్ని సీరియస్గా తీసుకోవాలి ఎంత చేసినా మరి నిన్న ఒక వ్యక్తి దొరికాడు ఇంకో వ్యక్తి పారిపోయాడు మరి ఎందుకు పారిపోయాడో తెలియదు అతను మాట్లాడింది తప్పు కానప్పుడు అన్నిటికన్నా ఆశ్చర్యకరమైన విషయం మరి సాక్షి యాజమాన్యం కూడా రన్ చేసేది ఒక మహిళ మరి భారతిరెడ్డి గారు ఆడతొచ్చి నో కామెంట్స్ సార్ పర్సనల్ బట్ ఒక మహిళగా మరి ఒక పెద్ద ఛానల్ని న్యూస్ పేపర్ని నడుపుతున్నప్పుడు ఖండించకపోగా మరి అరెస్ట్ చేయటాన్ని నిరసించటం మరి సముచితంగా లేదు ఎందుకంటే సద్దల గారి లాగా ఆయన వాడే భాష నేను వాడలేను నేను జర్నలిస్ట్ కాకపోయినటువంటి ఇప్పుడు కూడా నా సభ్యత్వం నా లక్ష్మణరేఖ దాటి నేను అసభ్యంగా మాట్లాడే లేదు మాట్లాడను కూడదు మాట్లాడాలి లేను కూడా సో కాబట్టి అది వారి విచక్షణ మరి దీన్ని ఖండించాలా ఖండించకూడదా అనేది ఎందుకంటే వారు కూడా వారానికి మునుగోడులు అమరావతి ప్రాంతంలోనే నివసిస్తున్నారు ఉన్న దగ్గర మళ్ళీ మంచి ఒక్కనిస్తున్నాం సో కాబట్టి ఆ పార్టీ నాయకులు మరి ఇటువంటి వారిని ఇంకా ప్రోత్సహిస్తూ పార్టీలోనే ఉంచుకోవాలని సరిపో ఉంచుకుంటే చాలా పక్షానికి మంచిది అలాంటి వాళ్ళు ఎందుకంటే సెల్ఫ్ ఫోన్ చేసుకుంటూ పోతూ ఉంటారు కానీ మనమే రాజకీయాల్లో ఆత్మహత్యలు తప్పితే హత్యలు ఉండవని చెప్పి నేను గతంలో కూడా ఎన్నోసార్లు చెప్పడం జరిగింది ఓకే అది ఆత్మహత్య చేసుకుంటే అది వాళ్ళ ఇష్టం కానీ ఇంతమందిని క్షోభ పెడుతూ అనరాని మాటలు అంటే మరి మనకి రాజ్యాంగం అని ఒకటి ఉంది ఆ రాజ్యాంగంలో వాట్సంతులు వచ్చినప్పటికీ ఇష్టం వచ్చినట్టు నోటుకు వచ్చినట్టు వాక్కూడదని చెప్పి కొన్ని రూల్స్ ఉన్నాయి మరి నిన్న చాలామంది మహిళలు మరి సాక్షిలో ఈ రకంగా వచ్చినందుకు మరి ఆ సాక్షి ఛానళ్ళ మీదకి వెళ్ళటం జరిగింది మరి గతంలో ఒక పదం అనాలోచితంగా మరి ఒక వ్యక్తి ఏదో చాలా సినిమాల్లో కూడా హీరో కృష్ణ కూడా సినిమాల్లో రా అని అంటూ కూడా జరిగింది సో అదేదో ఒక మాటగా మరి భోషడికే అంటే భోషడికే అంటే మరి ఇవి ఉన్నాయని చెప్పి మాట్లాడదు ఆ మాత్రం మా కార్యకర్తలకు కోపం రాదా కోపం వస్తే దాళ్లు చేయరా అని చెప్పి నీవు నేర్పినది చేయ ఏమో అలాగా భావోద్కం కలిగినప్పుడు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద వాళ్ళు అటాక్ చేసినప్పుడు ఆర్గనైజర్గా చేశారు అక్కడ ఇక్కడ స్వచ్ఛందంగా మహిళా జాతిని అవమానించారు అక్కడ ఒక వ్యక్తిని అవమానం అనుకుంటే కావాలని చేసింది కాదు ఆ పదానికి అర్థం తెలియదు కానీ ఏషియా అంటే అర్థం మరి వీరికి తెలియదా అంటే మనం నమల సజ్జలు గారు కూడా ఏదో పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఏ సబ్జెక్ట్లో చేశాడు పోస్ట్ గ్రాడ్యుయేషన్ సో శంకరజాతర్లు ఈ విశాసాలంటే అర్థం అతనికి తెలియదని చెప్పి నేనైతే అనుకోవట్లేదు సో మరి ఈ రకంగా మాట్లాడినప్పుడు మరి కొంచెం చిన్న ఎత్తులు ఉన్న వాడికి బాధ అనిపిస్తుంది ఆ బాధలో చిన్న రియాక్షన్ ఉంటుంది ఇదివరకు గౌతమ్ సవాంగ్ గారు కూడా చెప్పారు మరి పాప వచ్చినప్పుడు చెప్పేసారు రేటు అని ఏదో పాపం ఎక్స్ప్రెస్ చేసుకున్నారు దట్స్ ఆల్ రైట్ అని ఆయన అన్నారు మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా భావోగ్రహానికి నన్ను ఇలా అన్నందుకు భావోగ్రహానికి గురయ్యి వేరే వాళ్ళు ఇలా చేశారని ఆయన చెప్పినప్పుడు డైరెక్ట్గా మూకుమ్మడిగా ఒక సమాజాన్ని అన్నప్పుడు మరి ఆయనకైనా జీవో నేత్ర ఉన్నది ఆయన అభిమానులకి అయినా జీవో నేత్ర ఉన్నది మన లేదా అని ఊరుకోవాలా అనే ప్రశ్న ఖచ్చితంగా ఉత్పన్నం అవుతుంది ఏదేమైనా చిన్న ఎబరేషన్ అయినప్పటికీ కూడా ఇది నీవు నేర్పిన విద్య నిరజాక్ష అని సవినయంగా ఏడుగురి సంధించ జగన్మోహన్ రెడ్డి గారు సజ్జల రామకృష్ణారెడ్డి గారి ప్రజలందరి మనోవేదనను తెలియజేస్తూ మనోవేదనను అనుభవిస్తూ ఖాళీగా కూర్చుంటానికి ఇక్కడ ఎవరు లేరు ఇక్కడ సో ఖచ్చితంగా ఈ కంప్లైంట్ మీద కూడా చర్యలుంటాయి సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద కూడా తప్పకుండా చర్యలు ఉంటాయి చర్యలు తీసుకోకపోతే సమాజం హర్షించదు డెఫినెట్గా వాళ్ళు మార్పు వస్తుందా రాదా అన్నది వారిస్తాం మళ్ళీ పైగా అక్కడ తక్కువ వార్నింగ్ ఎంతకెంత ఉంటుంది మరేంటో అదేంటో ఇదంతో అలా చూపెట్టేదంతో సరే చూసుకుందామమ్మా చూసుకోవడానికి మా ప్రజలందరూ కూడా రెడీగానే ఉన్నాం మీరు ప్రకాష్ రాజు గారు ఏ సినిమాలో చెప్పినట్టు పోగిరి నిన్నే ఫ్లైట్లో కూడా కలుసుకొచ్చున్నాం ఈ డైలాగ్ గురించే మాట్లాడుతున్నాము గిల్లించి గిల్లించుకోవాలని అలాగా నువ్వు ఆ సినిమాలో పోగిరిలో ప్రకాష్ రాజు అయితే మేమందరం రా అని చెప్పి Διόπτω, να προσέχουμε να